కాంట్రాక్టర్లపై ఆధారపడి ఉన్నారా చంద్రబాబు పవన్ సమాధానం చెప్పాలంటూ వైసీపీ చేశారు శనివారం ఆయన తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్రం కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ అమ్మవారి ఆలయంలో కూటమి నేతలు నాలుగు కోట్ల అవినీతికి పాల్పడ్డారని పార్కింగ్ టోల్ ఫీజులు వసూలు చేస్తున్నారని మండిపడ్డారు కట్టాలి దానికి ఒక కోటి డెబ్బై ఐదు లక్షలు ఉంది దాని మీద మళ్ళీ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అంటే ముప్పై లక్షలు కట్టి మొత్తం రెండు కోట్ల నాలుగు లక్షలు రెండు కోట్ల ఐదు లక్షలు అమ్మవారి ఆలయానికి చెల్లిస్తేనే సదర్ కాంట్రాక్టర్కి టోల్ దగ్గర కానీ పార్కింగ్ దగ్గర కానీ భక్తుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది అసలు రెండో సంవత్సరం మీరు ఇంతవరకు వరకు సదర్ పార్కింగ్ కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు ఎందుకు తీసుకోవాలా ఆ కాంట్రాక్టర్ మీద అంత ప్రేమ ఎందుకు అమ్మవారి ఆలయానికి కట్టాల్సిన రెండు కోట్ల రెండు కోట్ల ఐదు లక్షలో డబ్బులు మీరు కాంట్రాక్టర్ దగ్గర తీసుకోకుండా కాంట్రాక్ట్ ని కాంట్రాక్ట్ ని ఏ విధంగా కొనసాగిస్తారు ఇక్కడ కూడా ఒక మత ఉంది కాంట్రాక్టర్ ఏ విధంగా కొనసాగిస్తా ఉన్నారు ఆరు నెలల పాటంట ఉచితంగా సదర్ కాంట్రాక్ట్ భక్తుల దగ్గర నుంచి డబ్బులు కొట్టేయడానికి వీళ్ళు అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు ఏంటి మురళి గారు రెండో సంవత్సరం డబ్బులు కట్టాలి కట్టకుండా ఏం చేశారో తను రెండు కోట్ల ఐదు లక్షలు కట్టాల్సిన అవసరం లేదు అవసరం లేదు కట్టకుండా ఒక ఆరు నెలల పాటు అంటే జూన్ నుంచి ఆరు నెలలు జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ ఈ ఆరు నెలల పాటు ఉచితంగా అమ్మవారి భక్తుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోవడానికి డబ్బులు కొట్టేయడానికి అధికారికంగా ఉత్తర్వులు జారీ చేశారు ఇది ఈవో గారు రికమెండ్ చేస్తే ఎండోమెంట్ కమిషనర్ కూడా ఏం చేశారు ఎండోమెంట్ కమిషనర్ కూడా దీనికి అధికారికంగా ఉత్తర్వులు జారీ చేశారు ఎప్పుడో తెలుసా తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున అంటే ఒక నాలుగు రోజుల కిందట తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఈ గాయతాలన్నీ మీకు వెళతాం ఇక ఎండోమెంట్ కార్యాలయానికి ఈవో గారు రాసింది పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగున అంటే ప్రభుత్వం మారంగానే వీళ్ళ దోపిడీకి శ్రీకారం జుట్టు మొదలు పెట్టేశారు ఇదేది నా సొంతంగా మాట్లాడట్లా అన్ని ఆధారాలతో వాస్తవాలు మాట్లాడుతున్నా వాస్తవాలు మాట్లాడుతున్నా ఆరు నెలల పాటు అమ్మవారి ఆలయంలో పార్కింగ్ కాంట్రాక్టర్ బుద్దా వెంకన్న గారి బినామీ మహేషో ఎవరో ఉందా అతని పేరు మహేషో ఎవరో ఉందో అతని పేరు బుద్ధా వెంకన్న గారి బినామీకి ఆరు నెలల పాటు అంటే నేను చెప్పేది కాంట్రాక్ట్ ప్రైస్ ప్రకారం అయితే ఒక కోటి రెండు లక్షలు ఫ్రీగా రాసిచ్చారు అది ఒక కోటి రెండు లక్షలు ఫ్రీగా రాసిచ్చారు లాభం ఎంత వస్తుందో నాకు తెలియదు పైన ఒక కోటి రెండు లక్షలు ఈ ఆరు నెలల్లో అమ్మవారి భక్తుల దగ్గర నుంచి వసూలు చేసుకోవడానికి అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసిన మీరు ఎవరు అమ్మవారి ఆలయంలో ఫ్రీగా భక్తుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోమని అధికారిక ఉత్తర్వులు ఇవ్వడానికి అసలు మీరు ఎవరు మీకు ఏమి హక్కు ఉంది మీకు ఏమి హక్కు ఉంది ప్రభుత్వం మారంగానే దోపిడీ మొదలు పెట్టేశారు కదా మీరు ఇక డేట్ బర్త్ చెప్పే కదా పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఎండోమెంట్ కమిషనర్ గారు రిలీజ్ చేసిన ఆర్డర్ తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పోనీ టెండర్ నిబంధనలు అన్ని చదవమంటారా టెండర్ నిబంధనలు అన్ని చదవమంటారు ఇందులో ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు సంబంధించిన ఎట్లాంటి ప్రభుత్వ అధికారులు వాహనాలు వచ్చినా ఆలయ వాహనాలు వచ్చినా వాటికి టోల్ గేట్ తీసుకోకూడదు ఈ ఆరు నెలల మినహాయింపు అంట ఎందుకు ఇచ్చారు తెలుసా మీకు చాలా ఆశ్చర్యపోతారు ఈ మాట చెప్తే ఈ ఆరు నెలల మినహాయింపు దేనికి ఇచ్చారు తెలుసా ఒకసారి అంట చీఫ్ జస్టిస్ గారు వచ్చారంట దర్శనానికి హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు వచ్చారంట అందువల్ల కాంట్రాక్టర్ లాస్ వచ్చిందంట ఇంకొకసారి గవర్నర్ గారు వచ్చారంట దర్శనానికి అందువల్ల కూడా లాస్ వచ్చిందంట ఏ నేను చెప్పట్ల ఈ మాటలన్నీ ఇవన్నీ మన మన ఈవో గారు రాసినటువంటి లెటర్లో ఉన్నాయి నేను చెప్పట్లే నా సొంత కవిత్వం సొంత పైచమో కాది ఏంటి హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు వస్తే కాంట్రాక్టర్ లాస్ వచ్చిందంట గవర్నర్ గారు వస్తే గవర్నర్ గారు వస్తే కాంట్రాక్టర్ లాస్ వచ్చిందంట కొండ కొండ కింద రాళ్లు అంట అందుకని లాస్ వచ్చిందంట కొండ కింద మీరు తెలుసుగా జారిపడి అందుకని లాస్ వచ్చిందంట ఇదేంటి అంటే అధికారం మీ చేతిలో మిస్ట్ సార్ రాసేస్తారా మిష్టానుసారం మార్చేస్తారా మిష్టానుసారం మార్చేస్తారా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చెప్పారు ఎన్నికల ప్రచారంలో కూటమి ప్రభుత్వం వస్తే దోచుకో దాచుకో తినుకో అని చెప్పారు ఎవరిని ఎన్నారా ఎవరన్నా ఎన్నారా మాట జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో పదే పదే చెప్పారు